నమస్తే, the nine news కి స్వాగతం. చీపురుపల్లి నియోజకవర్గం చీపురుపల్లి టీడీపీ పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో కిమిడి కళా వెంకట్రావు మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు, యువ మంత్రి లోకేష్ క్రియాశీల కృషికి విశాఖ వేదికగా జరిగిన సిఐఐ సదస్సు ఒక ప్రత్యేక నిదర్శనమన్నారు. పెట్టుబడులు హబ్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తున్న కంపెనీలు, చంద్రబాబు ట్రాక్ రికార్డ్, ఆయన విధానాల మీద పారిశ్రామికవేత్తలకు ఉన్న విశ్వాసానికి ప్రతిఫలమే అని అన్నారు. జగన్ రెడ్డి ప్రభుత్వ విధ్వంసకర విధానాలకు, బెదిరింపులకు రాష్ట్రం విడిచిపోయిన కంపెనీలు మరలా వరుస కడుతున్నాయని, అలాగే విజయనగరం జిల్లా గుర్లలో ఐదు వందల కోట్ల రూపాయల వ్యయంతో ఐరన్ కంపెనీకి చంద్రబాబు, లోకేష్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని కళా వెంకట్రావు అన్నారు.
కాపలా పట్టుకెళ్ళాడట. ఆ పెట్టిన కాపలా పెడితే ఆడుకోమండుంటే అది ఒరిస్సా నుంచి వచ్చిందట. నేను ఈనాడులో చదివాను. నేను ఏమిటి కథలేంటి, ఏంటి పని ఏంటి అసలు? అలాంటి వాళ్ళని రాజకీయాల్లో ఎలా తిరగనిస్తున్నారు ప్రజలు? ఎందుకు తిరగనివ్వాలా? ఆడెవడో మామూలు ప్యూను కూడా కాదు. ఆడేళ్ళు ఢిల్లీలో కూర్చొని అక్కడి నుంచి నెయ్యి అమ్మేస్తుంటే ఇప్పుడు ఆ నెయ్యికి సంబంధించిన వ్యక్తి నేను హైదరాబాద్లో నుంచి కదలలేను అంటున్నాడు. ఇంకొక ఆయన ఏకం కక్కేశాడు అంటున్నారు అక్కడ దేవుడి దగ్గర. ఏంటి ఏంటి పార్టీ ఏంటి, ఆ పార్టీలో ఉండే వ్యక్తులు ఏంటి, వాళ్ళు చేసిన పనులు ఏంటి, ఒకటి ఒకటి బయటకు వస్తున్నాయి. ఇలాంటి మంచి పనులు చేసి ఇలాగ డెవలప్మెంట్ చేసేటటువంటి చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని విమర్శించడానికి మీకేమి హక్కు ఉంది? అసలు మీ హైకమాండ్ ఏంటి, చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులేంటి, వాళ్ళ తరపు మాట్లాడుతున్నటువంటి మీ అందరు బానిఫైడ్స్ ఏంటి? ఈవేళ బీహార్లో ఏదైతే జరిగిందో గత పాతికేళ్ళ నుంచి రానివ్వకుండా, అంతకన్నా ఇక్కడ ఏంటంటే కొంతమంది సామెతలు చెప్తుంటారు, ఆడదయ్యమై మగదయ్యం అయితే ఆరు నిలువులు పాతేసి భూత వైద్యుడు బీడ బిరడా వేసి సీసాలో పెట్టి పాతేస్తాడు మీదకి రాకన్నా. ఆడదయ్యం అయితే పన్నెండు నిలువులు పాతాడు, అది అంత బేగ వదలదట. ఈ రాజకీయ దెయ్యాలన్నింటినీ కూడా నూరు నిలువులు పాతినే వీళ్ళు బయటకు వచ్చినట్టుగా ఉన్నారు. అలాంటి పాపాలు చేస్తున్నారు. రోజు టీవీల్లో వింటున్నాం, పేపర్లో చదువుతున్నాం, ఫలానా వ్యక్తిని పేరు పెట్టక్కర్లా, జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీ.
గత ఐదు సంవత్సరాలు రామతీర్థాలకు వెళ్తే తప్పంట, రాముడు బుర్ర కొట్టారని అంటే కేసు, అటెంప్ట్ మర్డర్. మీరు చేసిన పనులేంటి దేవుడికి? మనస్ఫూర్తిగా ఆ పాత రోజుల్లో ఆ గరివిడి సేటు వాళ్ళు వచ్చి నూరు సంవత్సరాల క్రితం పెట్టినటి వల్ల ఈ ప్రాంతంలో ఒక విధమైనటువంటి ఇండస్ట్రియల్ హబ్ కింద చాలా వచ్చాయి. కాలానుగుణంగా అవన్నీ పోయినాయి కాబట్టి గత ఇరవై సంవత్సరాల్లో పూర్తిగా ఖాళీ అయిపోయింది. ఇప్పుడు వీటిని మనం చేయాల. అప్పుడే ఒకలో ఇద్దరు బయలుదేరి మేము ఉన్నామని జెండాలు ఎత్తుతున్నారని విన్నాను నేను. పర్వాలేదు, మడ్డువలస కట్టించాం. మునిగిపోయినటువంటి వాళ్ళు కానీ భూములకి కానీ ఇరవై ఏళ్ళ క్రితం నుంచి నష్టం లేకుండా అందరికీ బాగుంది అనే పద్ధతిలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో మరి మడ్డువలసకి ఇచ్చాం. భారత భా మన రాష్ట్రంలోనే కాదు భారతదేశంలో కన్సెంట్ అవార్డు అంటే రైతు భూమి ఉన్నవాడికి అక్కడే చేసి కూర్చొని నీ భూమి ఇంత అమ్ముతుంది, ఈవేళ ఎంత అమ్ముతుంది, నువ్వు నేను కూర్చుందాం మాట్లాడుకుందాం, ఇద్దరు మాట్లాడి సెటిల్ చేసి ఇచ్చేస్తాం. లీడర్ లేడు, మధ్య మనిషి లేడు, ఎమ్మెల్యే లేడు, రైతు వాళ్ళు కూర్చొని మా డోర్స్లో చేశారు. అది ఇప్పుడు రాష్ట్రం అంతా చేస్తున్నాం. న్యూక్లియర్ పవర్ ప్లాంట్ ఇరవై సంవత్సరాలు నడిచింది గొల్లు. ప్రతిసారి మీరు పేపర్లో చూస్తుంటారు భూసేకరణకి. అది అయిపోయినట్టు కూడా ఎవరో తెలియదు, మొత్తం సేకరణ అయిపోయింది. భూమి ఎక్కడ ఎవరు మధ్య మనిషి కానీ ఎవడైనా తినడం కానీ లేకుండా రెండు వేల ఐదు వందల ఎకరాలు దానికి కూడా సేకరణ అయింది. నేను మినిస్టర్.